హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మనకు చాలా రోజుల క్రితం దొరికిన ఓ చిన్న నాణెం ఇప్పుడు లక్షల రూపాయల విలువ ఉన్నదంటే నమ్మకం వస్తుందా? ఒక చిన్న ఓన్స్ స్టీల్ పెన్ని కించిత్తమైన తుప్పుతో ఉన్న దాని వెనుక ఉన్న చరిత్ర, దాని అరుదైనత ఇప్పుడు దానిని లక్షల రూపాయలు విలువ గల నాణెంగా మార్చింది. ఇలాంటి స్టీల్ పెన్నీల గురించి మీకు పూర్తి సమాచారం కావాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ దగ్గర కూడా ఇలా విలువైన నాణాలు ఉంటే మీరు కూడా లక్షల రూపాయలు సంపాదించవచ్చు. 1943 సంవత్సరం ప్రపంచ యుద్ధంలో ఉంది. అమెరికా రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొంటోంది. ఆ సమయంలో కాపర్ చాలా కీలకమైన లోహం. దానిని బుల్లెట్లు, ఆయుధాల తయారీలో ఎక్కువగా ఉపయోగించేవారు. అందుకే ఆ సంవత్సరం స్టీల్తో తయారు చేసిన పెన్నీలు రూపొందించారు. అవి తక్కువ ఖర్చుతో తయారవుతాయి మరియు దేశానికి అవసరమైన కాపర్ను సేవ్ చేస్తాయి. పైన జింక్ పూత వేశారు తుప్పు పట్టకుండా ఉండేందుకు. కానీ కొన్ని నాణాలు కాలక్రమంలో తుప్పు పట్టేశాయి. ఇవే రస్ట్ అయిన స్టీల్ పెన్నీలు. వీటి విలువ ఎందుకో ఎక్కువ. ఈ స్టీల్ పెన్నీలు అంతర్జాతీయంగా ఎందుకు విలువైనవిగా మారాయంటే కొన్ని నాణాలు తుప్పుగా తయారయ్యాయి. ఉదాహరణకు కొన్ని నాణాలు స్టీల్ కాకుండా మళ్ళీ కాపర్తో తయారయ్యాయి. అటువంటి పొరపాటు వాటి విలువ కోట్ల రూపాయలు కూడా ఉంటుంది. అలాగే కొన్ని స్టీల్ నాణాలు పైన తక్కువ జింక్ పూతతో ఉంటాయి. దాంతో తుప్పు వేగంగా వస్తుంది. వాటిని రస్టీ స్టీల్ పెన్నీస్ అని అంటారు. ఇవే ఇప్పుడు నాణెం సేకరించే వారికి పెద్ద పెద్ద ఎత్తున విలువైనవి. 1,00,000 రూపాయల విలువ ఎలా ఉంటుంది? ఒక సాధారణ స్టీల్ పెన్నీ విలువ 100 నుంచి 1000 వరకు ఉంటుంది. కానీ ఒక స్టీల్ పెన్నీకి ఈ క్రింది లక్షణాలు ఉంటే దాని విలువ 1,00,000 రూపాయలు లేదా ఎక్కువ వరకు వెళుతుంది. 1943 సంవత్సరపు అసలు ముద్ర, తప్పు ముద్రలు, ఉదాహరణకి అక్షరాలు తప్పుగా ముద్రించబడటం, స్టీల్ మరియు కాపర్ కలిసిన నాణాలు. ఈ లక్షణాలన్నీ కలిసిన ఓ పెన్నీ కాయిన్ ఆక్షన్స్లో లక్షల రూపాయలు దక్కించుకుంటోంది. అసలు ఈ నాణాలు ఎక్కడ దొరుకుతాయో తెలుసా? ఇలాంటి విలువైన నాణాలు ఎక్కడ దొరుకుతాయి? మీ తాతయ్య బామ్మల దగ్గర బాక్సుల్లో, పాత పుస్తకాల్లో దాచిన చిన్న నాణాల్లో. ఇప్పుడు అలసత్వం వహించకండి. ఒక చిన్న నాణెం మీ జీవితాన్నే మార్చొచ్చు. మన జీవితంలో కొన్ని చిన్న విషయాలు పెద్ద మార్పులకు దారితీస్తాయి. ఒక తప్పు మనకెన్నో అవకాశాలు ఎదురుగా ఉన్నాయి. మీ దగ్గర ఇలాంటివి ఉన్నాయా? దయచేసి కామెంట్ చేయండి. మీ నాణెం గురించి కూడా మాట్లాడదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.